నమస్కారం, VNJ BHAKTI CHANNEL కు స్వాగతం. మనుబోలు మండలం బద్వేలు క్రాస్ రోడ్లో వెలసి ఉన్న సంగమేశ్వరునికి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. అర్చకులు ఫణీంద్ర శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. శివ పార్వతుల కళ్యాణంను ఆయన తిలకించారు. ఆయన మాట్లాడుతూ శివరాత్రి సందర్భంగా సంగమేశ్వరుని దర్శించుకోవడం తన అదృష్టమన్నారు. సంగమేశ్వరుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఆయన ఆశించారు. ప్రతిపక్ష నాయకులకు కూడా మంచి బుద్ధులు ప్రసాదించాలని కాకానీని పరోక్షంగా విమర్శించారు. శివ పార్వతుల కళ్యాణ నిర్వాహకులు నల్లిపోయిన శ్రీనివాసులు, సునీత దంపతులు మరియు కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, మండల అధ్యక్షులు పొన్నూరు రామకృష్ణయ్య, పచ్చిపాల రామిరెడ్డి, సాని వెంకటరమణయ్య, శివుడు, రాజాగౌడ్, కల్కి రమేష్ రెడ్డి, కోటిరెడ్డి మధునాయుడు, రాయపాటి కిరణ్, చల్లా గిరిప్రసాద్, తిక్కవరపు శ్రీధర్ రెడ్డి, ఏలూరు కోదండరామిరెడ్డి, చల్లగిరి చిట్టిబాబు, మైనార్టీ నేత అమీర్ బాషా, వేణుగోపాల్ రెడ్డి, ఆలయ కమిటీ వచ్చిన భక్తులకు సపర్యలు చేశారు.
తేజో దదాతి. అవసానకం సన్నిధిం కురు.
తాతని దేశంలో ఉండు.
సమస్తరాజోపచార దేవోపచార భక్ష్యోపచార శక్తోపచార పూజా సమర్పయామి. యస్యద్ముఖ్యాతనామోచ్యతద పూజాదిహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూ మహాగణపతి పూజ సహిత వరుణవాస్తు బ్రహ్మ పూజనైన సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
వక్రతుండస్వర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ మహాకాయ కోటి సూర్య సమప్రభ ఉపక్రమే యన్నత్వా కృత కృత్యాసు
కోటి సూర్య సమప్రభాన ఉపక్రమే యన్నత్వా కృత కృత్యా
పుష్పాల గోత్రోద్భవస్యాం దేశ్యాం భజంత్రులు.
పూర్ణం దధాతి వసంతో సమేతే ఏకథా బ్రహ్మణే భారతి ఏకథేవ యజమానాయస్తేజో దధాతి. వాస్తు బ్రహ్మదేవతాభ్యో నమః. యామి నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. నమస్తే అస్తు రత్నరూపేభ్యః. శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తన్నాదిత్య ప్రచోదయాత్. మహోత్సవ సమయే చతురో బ్రాహ్మణాన్వదానం
కళ్యాణ మహోత్సవ సమయే దక్షిణా తాంబూలదానం తుభ్యమహం సంప్రదదే నమమ
తుభ్యమహం సంప్రదతే. స్వామికి ఇచ్చేయండి ముందు. నమః. మీరు తీసుకోండి. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
తిష్టతి.
లోక కళ్యాణేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామినే నమః. ఆచమనీయం సమర్పయామి. నమః పార్వతీపతయే హర హర మహా. నమో వయం వైశ్రవణాయ కామేశ్వర వైశ్రవణో దధాతు. నమో నమో భవతి జాయమానోన్యాన్ కేతరసకామేత్యగ్రే మంత్రపుష్పం సమర్పయామి. అనయా పూజనేన భగవాన్ సోమదేవాత్మకః సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. సమస్త పాపక్షేకరం శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామి దేవత కళ్యాణ మహోత్సవ తీర్థపాదోదకం పాఠం మంత్రవతో వరాన్ ప్రేషయిత్వా మదర్థం కన్యావృతి భవతి పితో వరాన్ బ్రాహ్మణాన్ భుజీన విత్వం తాన్ ప్రసిద్ధంతే ద్వాభ్యామభిమంత్రయేత్. లోక కళ్యాణార్థం నమః.
సమవేతాన్ మంత్రారణము వివాహ దీక్ష సందర్భంగా జరిపిన తర్వాత నలుగురు బ్రాహ్మణులకు ఈ యొక్క కన్యాదాన సమయములో కన్యను తీసుకోరమ్మగా ఉచ్చరించి కన్యాదానం కోసము కళ్యాణ వేదిక దగ్గరికి అమ్మవారిని తీసుకోరమ్మంటారు. ఆ నలుగురు బ్రాహ్మణులు కూడా వృణీధ్వం వృణీమహే, అలాగే మేము స్వామివారి గోత్ర ప్రవరణలో కూడా చెప్పేసి మా
రాపయ్య. జ్యోతి నామధేయస్య, రాజగోపాల్ నామధేయస్య, శృతి నామధేయస్య, కౌశిక్ నామధేయస్య, సింధు నామధేయస్య, శివాని నామధేయస్య సకుటుంబానాం సబాంధవానాం క్షేమ ధైర్య విజయ వీర్యభయాయు ఆరోగ్యదాసిద్ధ్యర్థం శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ఫల ప్రసాద సిద్ధ్యర్థం.
లోక కళ్యాణార్థం కళ్యాణ మహోత్సవ కాలమందు నమస్కరించి పట్టు ధవతలు పట్టు వాయిద్యమయ పట్టు ధవతలు అమలు భాషకములను ఓం సుభగేశ శోభయంతే కామాహర జమదగ్ని శ్రద్ధాదే కామాయాంగే దేహం సంగీత సహవర్చసా
ఏం కాదు సార్. దర్శనం చేసిన వాళ్ళు బయటికి పోండమ్మా.
తీరస్తు అని చెప్పాడు. అంటే మన తర్వాత మనకు ముందు పది తరాలు, మన తర్వాత పది తరాలు అమ్మవేశమైనటువంటి యొక్క కార్యక్రమాలు చేస్తే ఆ వేదంలో చెప్పారు. అందువల్ల ఈ యొక్క కన్యాదానం చేసేటటువంటి మహాసంకల్పము అనేటటువంటిది ఉచ్చరిస్తారు. ఏమిటయ్యా ఈ మహాసంకల్పం అంటే అటువంటి అనేక నదులు, తీర్థాలు సమవేతాన్ మంత్రారణము వివాహ దీక్ష సందర్భంగా జరిపిన తర్వాత నలుగురు బ్రాహ్మణులకు ఈ యొక్క కన్యాదాన సమయములో కన్యను తీసుకోరమ్మగా ఉచ్చరించి కన్యాదానం కోసము కళ్యాణ వేదిక దగ్గరికి అమ్మవారిని తీసుకోరమ్మంటారు. ఆ నలుగురు బ్రాహ్మణులు కూడా వృణీధ్వం వృణీమహే, అలాగే మేము స్వామివారి గోత్ర ప్రవరణలో కూడా చెప్పేసి మా
తాండా తాండవరోహంతి పరుష పరుష పరి దేవానో దూర్వేణ సదేన సహస్రేణ సతేన చ. జరుగు జరుగు రామన్న కమండలం ఏదే రామన్న?
వింధ్యాచలానాం హరివర్ష భరతవర్షే భరతవర్షే అలాగే ఈ యొక్క కళ్యాణ సమయంలో స్వామివారి గోత్రము, వారి తండ్రి కూడా చెప్తారు. వివాహంలో తండ్రి పేరు, తాత పేరు, ముత్తాత పేరు కూడా అన్ని తెలుసుకున్న తర్వాత చతుస్సాగర పర్యంతం గోప్రావస్య చంద్రశేఖర శర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోత్రాగ్రహ ప్రీత్యర్థం స్వస్తి పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణ మనసోత్సాహే షష్ఠి సంపాదే గృహ భూతాండవాచన ఆత్మద్రవ్యస్థల శరీర భవంతో భవంతో సంజ్ఞానం విజ్ఞానం సంకల్పమానం రక జ్యోతిష్మాదుస్తేజస్వానాథ భగ్గుస్తపన్న వితపన్న భన శోభమాన కళ్యాణ శోభన కల్పనైనటువంటి గోత్రోద్భవులు పులేంద్ర గోత్రోద్భవులు శ్రీనివాసులు.
తీసాను.
అహం సంప్రదతే నమః. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రజే ప్రతిష్టతి. సంగమేశ్వర స్వామినే నమః. లోక కళ్యాణార్థం కళ్యాణ మహోత్సవ సమయే బ్రాహ్మణాని దక్షిణ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రజే ప్రతిష్ఠ.
దీనికి కూడా వాళ్ళు మేము చందాలు ఇస్తామని ప్రకటించింది. ఇది ఈరోజు కామాక్షి సమేత సంగమేశ్వర స్వామి టెంపుల్ మనుబోలు, ఆ స్వామి ఆశీర్వాదాలు తీసుకున్నాం. అక్కడ తోటపల్లి గూడూరుకి వెళ్ళాం, కరేశ్వర స్వామిని తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అడవిలో శివాలయం కనుపూరుకి పోతున్నాం. అక్కడ కనుపూరు ఇంకో టెంపుల్కి పోతున్నాం. సాయంత్రం కృష్ణపట్నం, పొదలకూరు, అన్నీ శివరాత్రి రోజు ఆ శివుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటుండా. అందరు బాగుండాల, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కూడా బాగుండాల. అయితే వాళ్ళకి కొంచెం బుద్ధులు మారాలా. వాళ్ళ తల్లిదండ్రుల్ని మరీ చీప్గా మాట్లాడే వాళ్ళని ఒక చూపు చూడాలి స్వామి, వాళ్ళని మార్చాలి మీరని మాత్రం కోరుకున్నా. కొరవంతా పార్టీలకు అతీతంగా అందరినీ ఆశీర్వదించమని నేను కోరా.